ప్రపంచంలోనే బ్రహ్మదేవునికి ఒకే ఒక గుడి, అది బ్రహ్మ పుష్కర్. ఇక్కడ స్వామి తపస్సు చేయడానికి సిద్ధం చేసుకుని ఒక తామర పుష్పాన్ని పట్టుకుని వచ్చేటప్పుడు దాని నుండి రెండు రిక్కలు రాలి ఏ చోటున పడ్డాయట.
ఇది మెయిన్ బ్రహ్మ టెంపుల్.
అందుకే అది పుష్కరిణిగా మారిందట. ఆ పక్కనే తను హోమం చేయడానికి సిద్ధ సిద్ధం కావడం చేత అప్పుడే సరస్వతీదేవి గౌరీదేవిని కలవడానికి వెళ్ళిందట. ఆ ఆ టైంలో బ్రహ్మదేవుడు గాయత్రి మాతను పెళ్లి చేసుకొని హోమం చేశారట, యజ్ఞం చేశారట. అప్పుడు సరస్వతీదేవి అలిగి వెళ్ళి నీవు ఇక్కడ తప్ప ఎక్కడా పూజింపబడని చెప్ పూజింపబడవని చెప్పి శాపం చెప్ పెట్టిందంట. అందుకే బ్రహ్మదేవుడికి ఒకే ఒక చోట బ్రహ్మ పుష్కరిణిలోనే పూజలు జరుగుతాయి.
రాజస్థాన్లోని ఇది బ్రహ్మ పుష్కర్. ఇక్కడ అన్ని పన్నెండు సంవత్సరాలలో వచ్చే బ్రహ్మ పుష్కరిణీలన్నీ కలిసి ఇక్కడే ఉంటాయి. ఇది పుష్కరుడు. ప్రపంచంలో బ్రహ్మదేవుడి గుడి ఒకటే ఉంటుంది ఈ బ్రహ్మ పుష్కర్.
ఇక్కడ బ్రహ్మదేవుడు చాలా సంవత్సరాలు తపస్సు చేసిన ప్లేస్ ఇది. వజ్రనాథుడు అనే రాక్షసుని కూడా ఇక్కడే సంహరించారు. ఈ పుష్కరిణిలో స్నానాలన్నీ కావించి అక్కడే పర్వణ్వతి పూజలు అవన్నీ చేసుకుని శివలింగాన్ని చేసుకొని అక్కడే పూజలు నిర్వహించుకొని పన్నెండు సంవత్సరాలలో వచ్చే పుష్కరిణిలో చేసిన పుణ్యం ఈ ఒక్క పుష్కరిణిలో స్నానం చేసి పూజాదులు కావిస్తే దక్కుతుందని అక్కడి బ్రాహ్మణ్స్ చెప్పారు. ఇక్కడ ఏది చేసినా
అక్కడ పిండ ప్రదానం చేస్తారు. ఇక్కడ బ్రహ్మ పుష్కరిణిలో ఆ చోట్ల పిండ ప్రదానం చేస్తారు. భయ్యా.
ఇక్కడ ఏది ఏది చేసినా పన్నెండు పుష్కరాల్లో చేసిన పుణ్యం దక్కుతుందని ఈ బ్రహ్మదేవుడు గర్భాలయంలో ఉన్న బ్రహ్మదేవుని.